షుగర్ వ్యాధి ఉన్నవారు తీపి పదార్థాలకి దూరంగా ఉంటారు. అయితే తీపిగా ఉండే పండ్లకి కూడా చాలామంది దూరంగా ఉంటారు. అలాంటి అవసరం ఏదీ లేదని అంటున్నారు వైద్య నిపుణులు. పండ్లలో కూడా షుగర్ని కంట్రోల్ చేసే ఉన్నాయని, వాటిని ఎంపిక చేసుకొని తింటే ఆరోగ్యంగా ఉండొచ్చని భరోసా ఇస్తున్నారు. ఇంతకీ నిపుణులు చెప్పే ఆ పండ్లేవి? వాటిలో ఎన్ని సుగుణాలుంటాయి? ఇటీవల కాలంలో షుగర్ వ్యాధి విషయంలో గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది బాగా ప్రచారంలోకి వచ్చింది. సింపుల్గా జిఐ అని పిలిచే ఈ ఇండెక్స్ ద్వారా ఏ పదార్థం మనకెంత ప్రమాదకరమో తెలుస్తుంది. ముఖ్యంగా షుగర్ వ్యాధిగ్రస్తులకి వారు ఈ జిఐ వాల్యూ తక్కువగా ఉన్న వాటిని ఎంపిక చేసుకొని తినాల్సి ఉంటుంది. ప్రాసెస్డ్ ఫుడ్, అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్లో జిఐ వాల్యూ గరిష్టంగా ఉంటుంది. అంటే వాటిలో కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉంటాయి. అవి మన శరీరంలోకి వెళ్ళిన వెంటనే ఇన్సులిన్ రిలీజ్ అయ్యేందుకు దోహదపడతాయి. ఇన్సులిన్ విడుదలలోని అసమతుల్యత వల్ల మన షుగర్ లెవెల్స్ ఆటోమేటిక్గా పెరుగుతాయి. అందుకే జిఐ ఇండెక్స్ తక్కువగా ఉండే పదార్థాలు, పండ్లను షుగర్ వ్యాధిగ్రస్తులు నిర్భయంగా తీసుకోవచ్చన్నమాట. గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండే పండ్లేంటో ఓసారి చూద్దాం. బ్లూబెర్రీ, ఇందులో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ. బ్లూబెర్రీస్ తీసుకుంటే రక్తంలోకి ఇన్సులిన్ నిదానంగా విడుదలవుతుంది. అంటే ఒక్కసారిగా షుగర్ లెవెల్స్ పెరిగిపోవు. సో షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు బ్లూబెర్రీస్ని నిరభ్యంతరంగా తినొచ్చన్నమాట. ఆరెంజ్లు, ఇతర సిట్రస్ ఫ్రూట్లో కూడా గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. పైగా వీటిలో ఫైబర్, విటమిన్ సి సమృద్ధిగా ఉంటాయి. అందుకే షుగర్ వ్యాధి ఉన్నవారు కూడా ఆరెంజ్లను హాయిగా తినేయచ్చు. చెర్రీలు, చెర్రీ ఫలాల్లో యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్, విటమిన్ సి ఎక్కువగా ఉంటాయి. పైగా జిఐ వాల్యూ కూడా తక్కువే. సో ఇది కూడా షుగర్ వ్యాధి ఉన్న వారికి సరిపోయే పండ్ల జాబితాలో ఉంది. ఆప్రికాట్స్, పియర్స్, యాపిల్ వీటిలో కూడా జిఐ వాల్యూ తక్కువగా ఉంటుంది. సో వీటిని తీసుకుంటే అమాంతం మనలో ఇన్సులిన్ ఉత్పత్తి అవుతుందనే భయం లేదు. అందుకే వీటిని కూడా షుగర్ వ్యాధిగ్రస్తులు తీసుకోవాల్సిన పండ్ల జాబితాలో చేర్చారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.